ఇతని పేరు డానియల్. కాకపోతే ఇతని గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఎందుకంటే 13 నెలల వయసులో ఇతనికి క్యాన్సర్ వచ్చేసి ఇతని రెండు కళ్ళు పోయాయి. అంటే చూపు ఏమాత్రం లేదు. అంటే 100/100% ఇతనికి చూపు లేదు. ఇప్పుడు మనం సాధారణంగా ఎవరికైనా కానీ గుడ్డి వాళ్ళకి టెస్టులు చేపిస్తూ ఉంటారు, 70% చూపు లేదు, 80% చూపు లేదు అని. కాకపోతే ఇతనికి 100% చూపు లేదు. పుట్టు గుడ్డివాడు అని చెప్పుకోవచ్చు మనం. కాకపోతే ఇతను ఏమీ నిరాశ చెందలేదు. ఇతను ఒక కొత్త పద్ధతిని కనుక్కున్నాడు. అది ఏమిటి అంటే శబ్దం చేయడం. అది కూడా అతని నోటితోనే చేస్తాడు. ఇలా క్లిక్ అని ఇలా ఇలా రకరకాల శబ్దాలు చేస్తాడు. ఆ శబ్దాలను ఇంకా వచ్చే ప్రతిధ్వనులు ఉంటాయి కదా, వాటి ద్వారా అక్కడ ఏముంది అని గుర్తిస్తాడు. ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి అంటే ఇతను ఎంత ట్రాఫిక్లో అయినా సైకిల్ కూడా తొక్కగలడు. అంటే ఆ వాహనాల శబ్దాన్ని బట్టి అవి ఇంత దూరంలోనే ఉన్నాయి అని పసిగడతాడు. అంతేకాకుండా అతను భూమిని కూడా అంచనా వేయడం మొదలుపెట్టాడు. ఇప్పుడు ఉదాహరణకి ఒక 1000 అడుగుల దూరంలో ఏదైనా ఒక భవనం ఉంది అంటే దానిని కూడా ఇతను శబ్ద తరంగాల ద్వారానే కనిపెడతాడు. ఇంతటితో ఇతను ఆపలేదు, కార్ల మధ్యలో తేడాలను కూడా చెప్పగలడు. అంటే దాదాపుగా మీకు చెప్పాలి అంటే ఒక చూపు ఉన్నటువంటి వ్యక్తి చేసే అన్ని పనులు చేయగలడు. ఎక్కడ ఏముందో చెప్పగలడు. ఇక్కడ ఇతనిలో ఉన్న ఒక మంచి విషయం ఏమిటి అంటే ఈ టాలెంట్ వృధాగా పోకూడదు అని ఇలాగే పుట్టు గుడ్డివాళ్ళైనటువంటి ఒక 500 మందికి ఈ మెలకువలన్నీ నేర్పించాడు. వాళ్ళకు కూడా శిక్షణ ఇచ్చాడు. వాళ్ళని కూడాను ఈ విధంగానే తీర్చిదిద్దుతున్నాడు. ఇది నాకైతే చాలా ఆశ్చర్యం అనిపించింది. సాధారణంగా రెండు కళ్ళు కనపడిన వాళ్ళు ఇలా ఏదో ఒక కర్ర పట్టుకొని ఇలా టిక్ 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 అని కొట్టుకుంటూ వెళుతూ ఉండడం మనం చూసాము. కానీ ఇతను సైకిల్ కూడా తొక్కగలడు, అది ట్రాఫిక్లో తొక్కగలడు. ఇతని చరిత్ర మొత్తం చెప్పాను కదా, మీ అభిప్రాయం ఏమిటి మిత్రులారా?